Mahabharatam భారతదేశపు గొప్ప ఇతిహాసం. ఇందులో ప్రస్తావించబడిన యుద్ధం కురుక్షేత్ర యుద్ధం. పాండవులు కౌరవుల మధ్య జరిగిన గొప్ప సంఘర్షణ. ఈ యుద్ధంలో అనేక దేశాలు, రాజ్యాలు పాల్గొన్నట్లు చెప్తారు. అయితే చైనా, ప్రస్తుత చైనా భూభాగం ఈ యుద్ధంలో ఎవరి పక్షంలో అయినా నిలిచిందా? మహాభారతం చదివినప్పుడు చైనా అనే భూభాగానికి సంబంధించిన కొన్ని సూచనలుంటాయి. కానీ నేరుగా వారు యుద్ధంలో పాల్గొన్నట్లు నిర్ధారణకొచ్చే స్పష్టమైన ఆధారాలు లేవు. సంస్కృత గ్రంథాల్లో, ముఖ్యంగా మహాభారతంలో చీనా అనే పదం కొన్ని చోట్ల ఉంటుంది. దీన్ని కొందరు పరిశోధకులు ప్రస్తుత చైనా భూభాగానికి సంబంధించింది అనుకుంటారు. మహాభారతంలో చీనా అనే పేరు కేవలం భౌగోళిక ప్రస్తావనగా ఉండొచ్చు, లేదా చైనా ప్రాంతంలోని ప్రజలు భారతదేశంలో వాణిజ్యం, సాంస్కృతిక సంబంధాలు కలిగి ఉన్నారనే అర్థంలో తీసుకోవచ్చు. ఉదాహరణకు మహాభారతంలోని భీష్మ పర్వంలో చీనా, శక, యవన, పారసిక, గాంధార, కైకేయ వంటి అనేక విదేశీ జాతుల గురించి ప్రస్తావిస్తారు. వీరు భారతదేశంలో అప్పటి రాజ్యాలతో సంబంధాలు కలిగి ఉండేవారు. అయితే కురుక్షేత్ర యుద్ధంలో నేరుగా చీనా దేశం ఎవరి తరపున ఉన్నది అనే విషయంపై స్పష్టమైన రాతపూర్వక ఆధారాలు లేవు. మహాభారతం మరియు ఇతర పురాణ గ్రంథాల్లో ఉత్తర కురు అనే ప్రాంతం ప్రస్తావిస్తారు. ఈ ప్రాంతం హిమాలయాల ఉత్తర భాగంలో ఉంటుంది. కొందరు పరిశోధకులు ఈ ఉత్తర కురువులను ప్రస్తుత టిబెట్, మంగోలియా లేదా చైనా వైపున్న ప్రజలు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఉత్తర కురు ప్రజలు చాలా శాంతియుతంగా ఉండేవారు. వారు యుద్ధాల్లో పాల్గొనేవారు కాదని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అందువల్ల కురుక్షేత్ర యుద్ధంలో ఉత్తర కురు లేదా చైనా ప్రజలు నేరుగా పాల్గొన్నారు అనే అంశం సందేహాస్పదంగా ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో అనేక ఇతర విదేశీ రాజ్యాలు పాల్గొన్నట్టు తెలుస్తోంది. అందులో ముఖ్యంగా గాంధార రాజ్యం, అంటే ప్రస్తుత ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ప్రాంతం అన్నమాట, కౌరవులకు మద్దతునిచ్చింది. మద్ర రాజ్యం అంటే ప్రస్తుతం పంజాబ్, మధ్య ఆసియా ప్రాంతం. మద్రరాజు శల్యుడు మొదట కౌరవుల తరపున చేరి చివరకు యుద్ధంలో భీముని చేతిలో పరాజయం చెందుతాడు. యవనులు అంటే గ్రీకు లేదా మధ్య ఆసియా ప్రాంతాలు, వీరు కూడా కొన్ని సందర్భాల్లో ప్రస్తావించబడ్డారు. ఇక శకజాతి, శకులు ప్రస్తుతం మంగోలియా లేదా సెంట్రల్ ఏషియా ప్రాంతంలోని వాళ్ళు. వీరు కొన్ని సందర్భాల్లో భారతదేశంలోని రాజ్యాలకు మద్దతుగా నిలిచారని అంటారు. అయితే చైనా లేదా చీనా రాజ్యం నేరుగా పాల్గొన్నట్లు ఆధారాలు లేవు. అయితే భారతదేశం మరియు చైనా మధ్య వాణిజ్య సంబంధాలు చాలా పురాతనమైనవి. మహాభారత కాలంలో భారతదేశానికి తూర్పు ఆసియాలోని అనేక రాజ్యాల్లో సంబంధాలుండే అవకాశం ఉంది. ముఖ్యంగా సిల్క్ రోడ్ వాణిజ్య మార్గం ద్వారా భారతదేశం మరియు చైనా మధ్య వాణిజ్య సంబంధాలుండేవి. ఇది ప్రాచీన కాలంలోనూ సాగింది. అయితే కేవలం వాణిజ్య సంబంధాలుండటం వల్ల చైనా ప్రజలు భారతదేశంలోని అంతర్గత రాజకీయాల గురించి ఎక్కువగా ఆసక్తి చూపలేదని అంటారు. మహాభారతంలో చీనా అనే పేరు ప్రస్తావించినా వారు కురుక్షేత్ర యుద్ధంలో నేరుగా ఎవరి తరపునైనా యుద్ధం చేశారనే అంశంపై ఆధారం లేవు. కొన్ని పరిశోధనలు చెప్తున్నట్టు ఉత్తర కురు మరియు చీనా ప్రాంతాలు భారతదేశంతో సంబంధాలు కలిగి ఉన్నాయి, కానీ నేరుగా యుద్ధంలో లేరు. అయితే మహాభారతం అనేది మితహాసం మరియు పురాణాలకు సంబంధించిన గ్రంథం కాబట్టి అందులో పేర్కొన్న భౌగోళిక ప్రదేశాలు మరియు జాతుల గురించి పూర్తిగా చారిత్రకంగా నిర్ధారించడం చాలా కష్టం. కానీ ప్రస్తుత చైనా భూభాగంలో ఉన్న ప్రజలు భారతదేశంతో వాణిజ్య సంబంధాలు మరియు సాంస్కృతిక పరిచయం కలిగి ఉండే అవకాశం ఉంది. కాబట్టి మహాభారత కాలంలో చైనా ఎవరి పక్షంలో అయినా యుద్ధం చేసిందా అనే ప్రశ్నకు మాత్రం స్పష్టమైన సమాధానం లేదు.